తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా సమాచారం, సీఎం రేవంత్ రెడ్డి గారు మనకి రైతన్నుల ఖాతాలో Rythu Bharosa డబ్బులకు సంబంధించిన తీపి శుభవార్త అనేది చెప్పడం అయితే జరిగింది. ఇక ప్రతి రైతన్నుల ఖాతాల్లో మనకి ఎకరానికి 6,000 రూపాయలు, మనకి రెండు సీజన్లకు కలుపుకొని 7,000, మనకి 7,500 రూపాయలు కాకుండా రెండు సీజన్లకు కలుపుకొని ఎకరానికి మనకి 12,000 రూపాయలు నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో, రేపు ఏ ఏ జిల్లాలలో ఈ Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారో మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి కీలకమైన అప్డేట్స్ అనేది సీఎం రేవంత్ రెడ్డి గారు ఎట్టకేలకు మనకి రిలీజ్ చేయడం అయితే జరిగింది. దీనిపైన జీవో అనేది మనకి జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ Rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేయడమే లేట్గా ఉన్నట్టయితే మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ప్రూఫ్తో సహా మనకి ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, మనకి 9 ఎకరాల నుండి మొదలుకొని 18 ఎకరాల లోపు ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో మనకి Rythu Bharosa నిధులు అనేది క్రెడిట్ చేస్తున్నట్టుగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఎవరైతే రైతన్నలు ఉన్నారో రేపు ఏ ఏ జిల్లాలలో ఈ Rythu Bharosa నిధులు అనేది డబ్బులు అనేది క్రెడిట్ చేయబోతున్నారో రాష్ట్ర రైతన్నుల ఖాతాల్లో లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగింది. అలాగే నిన్న కూడా మనకి 40,000 రైతన్నుల ఖాతాల్లో కూడా Rythu Bharosa నిధులు అనేది క్రెడిట్ చేయడం అయితే జరిగింది ఇటువంటి జిల్లాలోని. అలాగే మనకి ఇక రేపు కూడా ఏ జిల్లాలలో ఈ Rythu Bharosa నిధులు అనేది క్రెడిట్ చేయబోతున్నారో మీకు ఇక్కడ లిస్ట్తో సహా ప్రూఫ్తో సహా చూపించడం అయితే జరుగుతుంది. అదేవిధంగా మీ జిల్లా పేరు ఉందా లేదా ఎలా తెలుసుకోవాలి, అసలు ఈ Rythu Bharosa డబ్బులు పంపిణీ చేసేసరికి ఎంత ఇంకా సమయం అనేది పట్టచ్చు, మీకు ఇక్కడ ప్రూఫ్తో సహా ఈ వీడియోని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి సో తప్పకుండా వీడియోని చివరిదాకా చూసే ప్రయత్నం చేసి, దానికంటే ముందు ఈ వీడియోని చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అదేవిధంగా చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎంతమందికి వీలైతే అంతమందికి ఈ వీడియోని కూడా షేర్ చేసినట్టయితే వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సో తప్పకుండా వీడియోని చూడడమే కాకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను పెడుతున్న ప్రతి ఒక్క లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి ఇవాళ మధ్యాహ్నం సీఎం రేవంత్ రెడ్డి Rythu Bharosa, Indiramma ఆత్మీయ భరోసా పథకాలను ప్రారంభించనున్నారు. Rythu Bharosa కింద పంట సాగు చేసే భూమి ఉన్న ప్రతి రైతన్న అన్నదాత ఎకరానికి రూపాయలు 6,000 అకౌంట్లో జమ కానున్నట్టయితే చెప్పుకోవచ్చు. ఆత్మీయ భరోసా ద్వారా భూమి లేని వ్యవసాయ అధికార కుటుంబాలకి కూడా 6,000 అందిస్తామని అకౌంట్లో వేయనున్నామని అయితే చెప్పడం అయితే జరిగింది. అదేవిధంగా మనకి అయితే ఇవాళ మనకి ఏదైతే అర్ధరాత్రి 12 సమయం నుంచి ఈ Rythu Bharosa నిధులను అనేది క్రెడిట్ చేయబోతున్నారంట మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏదైతే జిల్లాలు ఉన్నాయో రంగారెడ్డి, సిద్దిపేట, కరీంనగర్, మంచిర్యాల్, మనకి జగిత్యాల్, మహబూబ్ నగర్, నల్గొండ, ఖమ్మం, మనకి రంగారెడ్డి, సంగారెడ్డి, మెదక్, సిద్దిపేట, కామారెడ్డి ఇటువంటి జిల్లాలు ఏదైతే ఉన్నాయో ఈ జిల్లాలోని మనకి ప్రతి రైతన్నుల ఖాతాల్లో మనకి సుమారు 2 లక్షల నుంచి మనకి 25 లక్షల వరకు ఉన్న ప్రతి రైతన్నుల ఖాతాల్లో ఈ నిధులు అనేది కేటాయించనున్నారు. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి ప్రతి రైతన్నుల ఖాతాల్లో వీలైనంత తొందరగా మనకి మార్చి 31 లోపు ప్రతి రైతన్నుల ఖాతాల్లో ఈ Rythu Bharosa డబ్బులను పూర్తిగా పంపిణీ చేసే ఆలోచనతో మన రాష్ట్ర ప్రభుత్వం ఉందంట. అదేవిధంగా ఈ డబ్బులు అనేది పడకుండా ఉంచడం అనేది లేదంట. తప్పకుండా ఈ డబ్బులు అందరి ఖాతాలో జమ కావాలంటే తొందరగా మీ ఖాతాకి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉండండి. సో అప్పుడే నేరుగా మీ ఖాతాలో ఈ డబ్బులు అనేది తొందరగా జమ కావడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్ అయితే ఇవి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.